Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇక పొద్దున్నే వీడియో అయితే స్టార్ట్ చేసిన. సో మన లేడీస్ అందరికీ కూడా అవసరం అయ్యేది ఈ వింటర్లో కాళ్ళు చేతులు మంచిగా ఉండడం.
మన బాడీలో
మనకు ప్రతి ఒక్క పార్ట్ ఇంపార్టెంటే కాబట్టి స్పెషల్గా చెప్పాలంటే మన కాళ్ళు అయితే ఈ చలికాలంలో మస్తు పగులుతాయి. అలాగే ఇంట్లో వాళ్ళకి అంటే ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ, బయటకు వెళ్ళి వర్క్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ వింటర్లో ఫుల్ కాళ్ళు వలుగుతాయి. సో అట్లా పగలకుండా ఉండాలి, అలాగే నీట్గా ఉండాలి అంటే ఒక టిప్ అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది.
ఇక నాకు
నాకు కూడా చలికాలం స్టార్ట్ అయిన నుంచి కాళ్ళు అయితే మస్తు వలిగినాయి. అందుకే ఇంకా ఇవాళ అయితే ఎలాగైనా కాళ్ళని క్లీన్ చేసుకోవాలనిపించింది. అండ్ నాతో పాటు మీకు కూడా షేర్ చేసినట్టు, మీకు కూడా ఒక టిప్ ఇచ్చినట్టు అనిపిస్తుంది అని అయితే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నా, వంట చేయడము, ఊడవడము, తోమడం, కడగడం అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మంచిగా క్లీన్ చేసుకుందాం అయితే ఇంకా డిసైడ్ అయిపోయాను.
ఇక కాళ్ళనైతే
ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటిదంటే ఫస్ట్ హాట్ వాటర్ పెట్టుకోవాలి, గోరువెచ్చగా ఉండాలి. సో అలా హాట్ వాటర్ పెట్టుకున్న తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో ఒక షాంపూ వేసుకోవాలి. కాళ్ళని మంచిగా క్లీన్ చేసుకోవడానికి అంటే సర్పు అలాంటి సబ్బు లాంటిది కాకుండా షాంపూ వేసుకుంటే మంచిదన్నమాట.
మంచిగా
అలాగే పెడిక్యూర్ మెనిక్యూర్ చేసుకోవడానికి మనం పార్లర్ వరకు వెళ్తాం కదా, అలా వెళ్ళకుండా కొంచెం ఒక 15-20 నిమిషాలు మనం ఇంట్లోనే కేటాయించినాం అనుకో, ఖాళీగా ఉన్నప్పుడు కాళ్ళు అయితే మంచిగా ఉంటాయి. ఈ 2-3 మంత్స్ చలిలో మనము ఒక 1 మంత్ అంటే ఒక 15 డేస్కి ఒక్కసారి లేదా 1 మంత్కి ఒక్కసారి ఇలా చేసుకున్నాం అనుకో, కాళ్ళు అయితే మంచిగా క్లీన్గా ఉంటాయన్నమాట. సో నేనైతే ఖచ్చితంగా 20 డేస్కి ఒక్కసారి ఒక 10-20 నిమిషాలు అయితే కేటాయిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చెప్తా మీకు. అండ్ ఫస్ట్ అయితే వాటర్లో ఒక 10 నిమిషాల వరకు కాళ్ళని అట్లనే మంచిగా నానబెట్టుకోవాలి. తర్వాత మంచిగా కడుగున్న తర్వాత అండ్ బేకింగ్ సోడా అలాగే నిమ్మకాయని మంచిగా ముంచి కాళ్ళని మొత్తం క్లీన్ చేసుకోవాలా. బేకింగ్ సోడా వల్ల అయితే మనకున్న కాళ్ళకి ఉన్న డర్ట్ మొత్తం అయితే క్లీన్ అయిపోతుంది. నిమ్మకాయ వల్ల అయితే మంచిగా విటమిన్ కాబట్టి గ్లోయింగ్గా కూడా అవుతాయి. అట్లా ఒక 5-10 నిమిషాలు మంచిగా కాళ్ళని అయితే మంచిగా రాసేసుకోవాలి మైల మొత్తం పోయేంత వరకు. ఇక తర్వాత ప్యాక్ వేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మనం ఫేస్కి ఎట్లా ప్యాక్ వేసుకుంటాం, సో కాళ్ళకు కూడా గట్లనే ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ప్యాక్ వేసుకున్నాం అనుకో, ఇక అంతే. ఇక మంచిగా వైట్తో పాటు క్లీన్ అవ్వడం అయితే పక్కా 100% అయితే నేను గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే మంచిగా రిజల్ట్ ఉంది కాబట్టి షేర్ చేస్తున్నా. నేను ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసిన, అండ్ లాంగ్ వీడియో చూసే వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి హెల్ప్ అవుతుందేమో అన్న ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. సో తర్వాత ఒక 15 మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఇక వాష్ చేసేసుకొని బాడీ లోషన్ అయితే అప్లై చేసేసుకుంటా.
సో మనం కాళ్ళకి నెయిల్ పాలిష్ వేస్తే మంచిగా అందంగా కనిపిస్తాయి కదా. సో ఎప్పుడైనా సరే నీట్గా ఏదైనా సరే, ఇదనే కాదు ప్రతి ఒక్కటి ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిగా అందంగా కనిపిస్తాయి. చూసారు కదా, ఫస్ట్ ఉన్న నా కాళ్ళకి తర్వాత క్లీన్ చేసుకున్న కాళ్ళకి చాలా డిఫరెంట్ ఉంది. సో మీకు కూడా హెల్ప్ అవుతుందని షేర్ చేసిన, మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి. ఇక తర్వాత ఒక కుక్క వస్తుంది అనమాట డైలీ మా ఇంటికి, అంటే ఇటు మా ఇంటి సైడ్ ఉంటుంది అది. సో డైలీ వస్తుంది అనమాట. సో డైలీ వచ్చి ఏదో ఒకటి తినంది మాత్రం వెళ్ళది. సో ఖచ్చితంగా ఇక మనం నైట్ చేసుకున్న రొట్టెలు కానీ అన్నం కానీ, ఆఖరికి అవి రెండు కూడా లేకపోతే నేను బ్రెడ్ కానీ ఏదైనా బిస్కెట్స్ బ్రెడ్ ఖచ్చితంగా వేస్తా, దాన్ని మాత్రం రిటర్న్ పంపియ్య. ఇక నేను వీడియో షూట్ చేసుకున్నప్పుడే వచ్చింది కాబట్టి ఆ వీడియోలో కొంచెం చూపించిన అంతే, ఏదో పెద్ద ఘనకార్యం చేసిన అని అయితే చెప్తలేను, జస్ట్ నార్మల్గా చెప్తున్నా. ఇక అట్లా సాయంత్రం అయిన తర్వాత ఇక ఇంకా గోవాలు అయితే తీసుకొచ్చిన ఉండే మొన్న. సో అవి వేస్ట్ చేయకుండా మంచిగా కడిగేసుకొని ఉప్పు చల్లుకొని నేను తిన్నా, అలాగే మా పాపకు కూడా ఇచ్చిన. ఇక సాయంత్రం అయ్యింది. సాయంత్రం అవ్వగానే తెలుసు కదా మన ఆడవాళ్ళకి అవే పనులు ఉంటాయి, రోజు అవే వీడియోసా అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. మనకి ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం పనులు ఉంటాయి ఇంకా చెప్పండి, వండడం, తినడం, తోమడం, కడగడం, ఊడవడమే కదా. సో దాంతోపాటు నేను రెగ్యులర్ లైఫ్ స్టైల్ షేర్ చేస్తా కాబట్టి షేర్ చేస్తున్నా అంతే. ఇక డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ చేయాలంటే మనం బయటకు వెళ్ళి తిరిగి మంచిగా వీడియోస్ చేయాలి, కానీ మనల్ని బయటకు తిప్పే వాళ్ళు తక్కువే. అలాగే మనం కూడా డైలీ బయటకు వెళ్ళి వీడియోస్ చేయాలి అంటే పల్లెటూరులో చాలా కష్టం. అలాగే సిటీలో ఉంటే ఏదో ఒకలాగా నార్మల్గా మనమే బయటకు వెళ్ళి వీడియోస్ చేసుకోవచ్చు, కానీ పల్లెటూరులో ఉండి డిఫరెంట్ వీడియోస్ అంటే కష్టం. ఇక మన లైఫ్ స్టైల్ని చూపిస్తాం కాబట్టి ఇక ఏదో ఒక వీడియో పెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా ఏదో పెడతాం. అదే రెగ్యులర్ వీడియోస్ కూడా చాలామంది చూసే వాళ్ళు ఉన్నారు, కానీ నాకు రెగ్యులర్గా లాంగ్ వీడియోస్ తీయాలంటే మస్తు కష్టం అవుతుంది, అందుకే తీస్తలే. మామూలుగా అయితే షేర్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చెప్పండి, రోజు పెట్టడానికి అయితే ట్రై చేస్తా. ఇక నైట్ డిన్నర్లోకి అయితే chicken curry చేశాను, చాలా బాగా అయిందనమాట. ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసిన, మస్తు అయింది. నేను షార్ట్ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదన్నమాట లాంగ్ వీడియో. ఎట్లుందనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫైనల్గా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి, నెక్స్ట్ వీడియో చేయడానికి కొంచెం మోటివేషన్ ఉంటుంది. ఉంటా మళ్ళీ.